ఎన్కౌంటర్ అని ఒక మ్యాగజైన్ ఉండేదండి. ఆ మ్యాగజైన్లో పింగళి దశరథరామన్న ఆయన మరి ఎట్లా సంపాదించాడో తెలియదు కానీ రామారావు గారు రాజకీయంలో రావడానికి శవపూజ చేశాడు. ఒక నలభై రోజులు శవపూజ చేశాడు, కొజ్జ వేషం వేసుకున్నాడు. ఇట్లాంటి చాలా చాలా పనులు చేసి మెల్లిగా ఆయన రాజకీయ రంగ ప్రవేశంలో ఇక రావటం జరిగింది. ఆ ఫోటోలు అవన్నీ కూడా ఆ మ్యాగజైన్లో ప్రచురించడం జరిగిన తర్వాత ఈయన అధికారంలోకి వచ్చి ఆ పింగళి దశరథరామ్ గారిని గాంధీనగర్లో స్వయంగా రాజకీయ మర్డర్ అని చాలా అందరికీ తెలిసిన విషయం, దాన్ని చంపించారు. దాని మీద ఎటువంటి కేసు లేదు, ఇప్పటివరకు ఇదైపోయింది. అదీ కాకుండా ఆయనకి వాళ్ళ పిఏ మీద కూడా అనుమానం ఉంది, రామారావు గారి పిఏ మీద. అతని యొక్క హత్య కూడా విజయవాడలోనే జరిగింది. ఆ విషయాన్ని కూడా చాలామంది విజయవాడ ప్రజలకు అందరికీ తెలుసు. దాన్ని కూడా రా దానిలో కూడా రామారావు గారి హస్తం ఉందని. అలాంటి ఒక వ్యక్తి తను చేసినటువంటి మచ్చల్ని దాటుకుంటూ నేను ఒక ఉత్తముణ్ణి, నేను మహానుభావుణ్ణి, తెలుగు జాతి ప్రజల కోసం నేను ఏమైనా చేస్తాననేటువంటి వ్యక్తికి ఊహించని ఒక స్పందన, ఊహించని ఒక ఎదురొచ్చిన ఒక మహానాయకుడు ప్రజల్లోంచి పుట్టి, ఇప్పుడు రామారావు గారు వచ్చారు రాజకీయాల్లో కంటే అది సినిమా ఫేమ్తో వచ్చాడు. కానీ అట్లా కాకుండా ప్రజాసేవతోనే ప్రజలతో మెప్పింపబడి ప్రజానాయకుడిగా ఒక మహాశక్తిగా ఎదుగుతున్నటువంటి వ్యక్తే వంగవీటి మోహన్ రంగా గారు.